ఓం గం గణపతియే నమః. ధ్యాన సాధన గురించి తెలుసుకుందాం మిత్రులారా. ధ్యానము అనేది ఒక అవస్థ. ధ్యానేనాత్మాని పశ్యంతి. ధ్యానం ద్వారానే ఆత్మను చూడగలం, ఆత్మను అనుభూతి పొందగలం. ధ్యానం చేయడానికి ముందుగా కొన్ని నియమాలను పాటించుచు ఏకాగ్రత అభ్యసించుచున్నట్లయితే మనసును మనస్సు నిశ్చలమే మనము ధ్యానావస్థను పొందగలం. పతంజలి మహర్షి సిద్ధాంతం ప్రకారం యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనేది అష్టాంగ యోగములలో ధ్యానము ఏడవ అంగముగా ఉన్నది. ధ్యానమునకు ముందు చెప్పినవన్నీ సాధనలే. ఆ సాధనలు చేయకుండా ధ్యానావస్థను పొందటం కష్టసాధ్యమైంది. దీనికై మనం శ్రద్ధతో సాధన చేయవలసి ఉంది. నైరంతర్య సత్కరా సేవతో దృఢభూమి అని పతాంజలి తెలిపి ఉన్నారు. అంటే చిరకాలము ఎడతెగకుండా శ్రద్ధ, ఓర్పు, పట్టుదల, విశ్వాసములతో సాధన చేసినప్పుడే అది సిద్ధించును. యమమనగా అహింస, సత్యము, అస్థేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యములు పాటించటం. నియమమనగా శౌచము, సంతోషము, తపస్వాధ్యాయ, ఈశ్వర ప్రాణనాదాలు. ఆసనమనగా పద్మ, సిద్ధ, స్వస్తిక, సుఖాసనములు. ప్రాణాయామం అనగా రేచక, పూరక, కుంభకములు. ప్రత్యాహారం అనగా ఇంద్రియములను అంతర్ముఖమనర్చుట. ధారణ అనగా ఏకాగ్రత. వీటిలో దేని ద్వారానైనాను మనము నియమ నియమబద్ధంగా అభ్యసించవలసి ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పేది ఏమిటంటే, వివిక్త సేవీ లఘ్వసి యత వాక్కాయ మానవ ధ్యాన యోగ పరోనిత్యం వైరాగ్యం సముపాశ్రిత. అంటే ఏకాంతవాసియు మితహారియు మనోవాకాయములను నియమించిన వాడును వైరాగ్యశీలుడు అయినవాడు నిత్యము ధ్యానయోగ పాలన అడుగుతున్నాడని అర్థం. ధ్యాన సాధకుడు ఉన్నంతలో ఏకాంతవాసం ఏర్పాటు చేసుకోవాలి. సాత్విక కాలమైన ప్రాతకాలంలో ఉదయం నాలుగు గంటల సమయంలో ధ్యాన సాధన చేయటం వలన మనస్సు త్వరగా ఏకాగ్రం అవుతుంది. మనము రాత్రి త్వరగా నిద్రించి త్వరగా నిద్ర లేచినచో ఆరోగ్యవంతులుగా, బుద్ధిమంతులుగా ఉంటాము. మనము తీసుకున్న ఆహారమునకు నిద్రకు సన్నిహిత సంబంధం ఉన్నందువల్ల ఆహారం సాత్వికంగా, మితముగా, తేలికగా జీర్ణమయ్యే విధంగా ఉండాలి.
సాధకులు తమ తమ ఆరోగ్యమును బాగుగా కాపాడుకొనుచుండాలి. ఆరోగ్యం బాగున్నప్పుడే అన్ని సాధనలు చేయగలం. ధర్మార్థ కామ మోక్షానం ఆరోగ్యం మూలమొత్తమం అని మనం మరువకూడదు. జింక చర్మం, దర్భచాప, తెల్లటి వస్త్రము మొదలైన వాటిని పరచి వాటిపై పద్మాసనము, సిద్ధాసనము లేక సుఖాసనముపై కూర్చొని మంత్రజపము, ధ్యాన సాధనలు చేయాలి. పద్మాసనము, సిద్ధాసనము లేక సుఖాసనంపై కూర్చున్నప్పుడు వెన్నుముక, శిరస్సు నిటారుగా ఉండాలి. మనము జపధ్యాన సాధనలు తీవ్రంగా చేయుచున్నప్పుడు వెన్నుముకలో ఉన్న సూక్ష్మమైన సుషుమ్న నాడి ద్వారా కుండలిని శక్తి పైకి లేచును. మన సాధనను బట్టి కుండలిని శక్తి ఎంతెంత పైకి లేచుచుండునో అంతకంతకు మనలో అనేకమైన అనుభవములు, దివ్య దర్శనములు, శుద్ధమైన మధురమైన ఆకర్షణీయమైన వాక్కు, వాక్శుద్ధి, ప్రశాంతత్వము, ఆనందము కలుగుతూ ఉంటాయి. సిద్ధాసనంపై మంత్రజపం చేసినచో త్వరగా మంత్రసిద్ధి, కార్యసిద్ధి అవుతుంది. ఈ ఆసనములే కాకుండా సూర్య నమస్కారములు, శీర్షాసనము, సర్వాంగాసనము, భుజంగాసనము, పశ్చిమోత్తాసనము వంటి వేయటం వలన ఆరోగ్యము కలగడమే కాకుండా తమోగుణము కూడా తగ్గుతుంది. జపధ్యానములకు ముందు కొంచెం ప్రాణాయామం చేయటం మంచిది. ప్రాణాయామమును అనుభవం ఉన్న వారి దగ్గర నుండి మనం నేర్చుకోవలసి ఉంటుంది. సాధన అంతయు మనసుకు సంబంధించి ఉన్నందున శనై శనై అంటే క్రమముగా నిదానముగా చేయవలసి ఉంది. మనస్సు అనేక జన్మ జన్మ జన్మల సంస్కారములతో నిండి ఉన్నందున ప్రారంభంలో మనస్సు చంచలంగా అశుద్ధంగా ఉంటుంది. దీనిని క్రమక్రమంగా నిదానంగా ప్రార్థనలో మంత్రజపంతో పరిశుద్ధం చేయాలి. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పేది, అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అంటే మనస్సును నిగ్రహించడం అతి దుష్కరమే కానీ అభ్యాస వైరాగ్యముల ద్వారా దానిని నిగ్రహించవచ్చు అనేసి చెప్తున్నారు. ఒక్కొక్కప్పుడు మనస్సు అతి చంచలముగా నున్నచో మంత్రజపం చేయకుండా భాగవతము, రామాయణములలో ఉన్న ప్రహ్లాద చరిత్ర, ధ్రువ చరిత్ర, గజేంద్ర మోక్షము, శ్రీకృష్ణ లీలలు, కుచేలోక కుచేలోపాఖ్యానము, శబరభక్తి వంటి ఘట్టాలను చదువుతూ వాటి భావాలను మననం చేయాలి. అలాగే భగవద్గీత, ఉపనిషత్తులు, మహాత్ములు రచించిన సద్గ్రంథములను పఠిస్తూ ఉండాలి. మనస్సు చాంచల్యము తగ్గిన తరువాత మరలా జపధ్యానములు చేయండి. జపధ్యానములు చేయనప్పుడు మనస్సు నాసికాగ్రమును గాని మనస్సును నాసికాగ్రమును గాని హృదయస్థానములో గాని ఇష్టదైవమును భావించుచు జపధ్యానములు చేసుకొనవచ్చును. హృదయంలోనే పరమాత్మ ఉన్నదని ఋషీశ్వరులు యోగంలో మనకు చెప్పి ఉన్నారు.
విషయములందున్న దోషములను పదే పదే విచారించి వాటి యందు ఏహ్యభావం కలిగి ఇంద్రియములను మనస్సును అంతర్ముఖం చేయుట ప్రత్యాహారం అవుతుంది. ఏకాగ్రత అనగా మనోబుద్ధులను ఇంద్రియములను ఒకే లక్ష్యంపై, అంటే ఇష్టదైవం పైన లేక హృదయస్థానమందున్న స్వయం ప్రకాశుడైన పరమాత్మ పైన లక్ష్యముంచవలెను. ఏకాగ్రత దృఢమైనచో అది ధ్యానావస్థగా మారిపోవును. మనోబుద్ధులను ఇంద్రియములను అంతర్ముఖమనర్చి మీ ఇష్టదైవం లేక పరమాత్మపై లక్ష్యముంచి అదే భావనతో చేయుచుండినలా మనస్సు లక్ష్యమునందే లయించి తదాకారము పొందును. అప్పుడు మనస్సు మనస్సుగా ఉండదు. మనస్సు ధ్యేయాకారము నందును. ధ్యేయాకారము పొందిన మనస్సు బహిర్ బహిర్గతమగుటకు గాని బాహ్య విషయములను అనుభవించుటకు గాని ఇచ్చగింపదు. ఒకవేళ ప్రబలమైన బాహ్య వాసనలచే ధ్యానావస్థ నుండి బయటకు వచ్చినప్పటికీ బాహ్య విషయ భోగములను అనుభవించడానికి ఇష్టపడదు. అంతర్ముఖమే ధ్యానావస్థలో ఉండటానికే ఇష్టపడుతుంది. ధ్యానావస్థలో మనస్సు ధ్యేయ వస్తువును ధ్యానించుచు అందే లయమగును. అప్పుడు ఆనంద స్వరూపమే తానగును. ధ్యానావస్థ పరిపక్వ దశ పొందుటియే సమాధి అవుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ఓం తత్సత్.